జై శ్రీరామ్ అండి. హాయ్ అన్న, ఏ ఊరన్నా?
వస్తున్నారు
వస్తున్నారు.
బసంత్ నగర్. ఓకే, కస్టమర్తో మాట్లాడుకురా?
డైరెక్ట్ కస్టమర్తో మాట్లాడాను.
నేను అమౌంట్ ఇవ్వండి అన్న.
ఒక సిక్స్టీ ఫైవ్ థౌసండ్ ఇవ్వండి. సార్ ఇది two thousand sixteen model VDI Ciaz sir.
టూ థౌజండ్
ఈ అన్న వాళ్ళకు ఐదు లక్షల ఎనభై ఐదు వేలకు బండి అమ్మినాం సార్. ఈ అన్న వాళ్ళకి ఈ బండికి సంబంధించిన పూర్తి అమౌంట్ మాకు ఒక అరవై ఐదు వేలు డ్యూ ఉన్నాయి. అన్న వాళ్ళకి మేము సీసీ పేపర్ డ్యూ ఉన్నాం. ఈ రోజు బండి ఈ అన్న వాళ్ళకి డెలివరీ ఇస్తున్నా. Thank you congratulation congrats అన్న, కంగ్రాట్స్.
Thank you అన్న
ఓకే.
ఒక్కసారి మీ ఫోన్ నెంబర్ చెప్పారన్న?
nine triple zero three four three nine eight four.
Okay nine triple zero three four three four three nine eight four.
Three four three nine eight four. Eight four
అన్న వాళ్ళ nine triple zero three four three nine eight four.
eight four.
అన్న వాళ్ళు ఇప్పుడు బండి డెలివరీ తీసుకెళ్తారు sir Maruti Ciaz two thousand sixteen model ఐదు లక్షల ఐదు లక్షల ఎనభై ఐదు వేలకు డీల్ అయింది సార్. మా కమిషన్ వేరే, కమిషన్తో దీనికి సంబంధం లేదు. బండి మొత్తం డైరెక్ట్ ఓనర్తోనే మాట్లాడుకో సార్. ఇప్పుడు ఈ రెండు బండ్లు ఈ రెండు బండ్లు కూడా డెలివరీ ఉన్నాయి సార్.
రెండు గోదావరిఖని
ఇప్పుడు రెండు ఆహా, రెండు, ఒకటి బసంత నగర్, ఒకటి గోదావరి కానీ సార్. రెండు బండ్లు ఇవాళ డెలివరీ తీసుకెళ్తున్నారు. ఇవి రెండు ఫైనాన్స్ ప్రాసెస్ ఉండే అయిపోయింది. ఇవాళ బండ్లు రెండు డెలివరీ తీసుకెళ్తారు సార్. ఒకటేమో two thousand nineteen model VDI, ఒకటేమో two thousand sixteen model Ciaz sir VDI plus.
వెళ్ళినాం వెళ్ళినాం
రెండు వీడిఐలే సార్.
ఇప్పుడు వెళ్తాను
ఇవాళ డెలివరీ తీసుకెళ్తున్నారు. ఇంకొక సియాజ్లో ఒక టూ వెహికల్స్ సియాజ్లు ఉన్నాయి, ఒక రెండు డిజైర్లు ఉన్నాయి సార్. మా షోరూమ్ ట్రాక్ ఉన్న బండ్లు ఉన్నాయి. ఈ స్విఫ్ట్ డిజైర్ ఒకటి, సియాజ్ ఒకటి, ఇంకొక టూ వెహికల్స్ కూడా ఉన్నాయి సార్. ఏమైనా కావాలంటే మా నెంబర్లో కాల్ చేయండి సార్. ఈ మూడు నెంబర్ కాల్ చేయండి సార్. జై శ్రీరామ్ సార్.
జై శ్రీరామ్.